అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జి.ఎస్.టి. రేట్ల తగ్గింపు ప్రయోజనాలపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఎంఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. పాడేరులో నిర్వహించిన అవగాహన ర్యాలీని ప్రారంభించిన కలెక్టర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయంతో దాదాపు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం ప్రజల కోసం వదిలివేసినట్లు తెలిపారు. సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వచ్చిన ఈ కొత్త రేట్ల ప్రకారం ఏ ఏ వస్తువుల దగ్గర తగ్గాయో ఆ తగ్గిన ధరలకే విక్రయించేలా ప్రజలకు స్పష్టంగా తెలియజేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ ర్యాలీలో ఐటీడీఏ పీఓ సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.
క్యాంపెయిన్ ఇవాళ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారు అండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి కట్టేసి ఈ రాష్ట్రంని మనం ఒక అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళడానికి ముఖ్యంగా జి.ఎస్.టి. రేట్ కట్ చేయడం చాలా చాలా ఉపయోగకరంగా అయింది. దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు దీని ద్వారా ప్రభుత్వ ఆదాయం ప్రజల కోసం వదిలిపెట్టేసి ప్రజలకి సేవింగ్ పెరగడానికి ఈ కార్యక్రమం వలన చేయడం చాలా సంతోషము. ఇవాళ పాడేరులో ఇక్కడ ఉంటున్న మహిళలతో, ఇక్కడ ఉంటున్న కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్తో ఒక ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీనిలో ఇవాళ సండే రోజు వలన ఇక్కడ ఉన్న ప్రజలకి ఈ జి.ఎస్.టి. 2.0 వలన వచ్చిన రేట్ కట్ గురించిన విషయాలు, సందేశాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మనకుంటున్న బేసిక్ అమ్యూనిటీస్, బేసిక్ ఫుడ్ ఐటమ్స్ నుండి మనకు కావాల్సిన మెడిసిన్స్ are అగ్రికల్చర్లో యూజ్ చేసిన ఈ సదుపాయాలు అండ్ ఎడ్యుకేషన్ సంబంధపడిన విషయాల్లో almost all necessary essential items అన్నీ కూడా ఈ రేట్ కట్ చేసి ప్రజలకి చీప్గా వాళ్ళు పెడుతున్న ఖర్చులు తగ్గించేసేసి వాళ్ళకున్న సేవింగ్స్ని పెంచిన ఈ కార్యక్రమం వలన ప్రజలకు ఉంటున్న ఉపయోగం ఏంటి, ఈ రేట్ కట్ సెప్టెంబర్ 22 నుంచి అమలుకు వచ్చిన విషయాలు కూడా ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏమేమి ఐటమ్స్ దీనికి ముందు అధిక ధరల్లో, అధిక పర్సంటేజ్ ఆఫ్ జిఎస్టీలో పెట్టిన ధరలు ఈ సెప్టెంబర్ 22 నుంచి కొత్త స్లాబ్కి వచ్చిన రేటుకే అమ్మాలి అనే విషయాలు కూడా ప్రజలకు చెప్పేసి, ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా దీని గురించి ఆదేశం ఇచ్చేసి రేట్ కట్ చేసేసి అమ్మడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా ASR జిల్లాలో చేయడం జరుగుతుంది. ఇవాళ నుంచి స్టార్ట్ చేసేసి అక్టోబర్ 18 వరకు ఒక నెల క్రితము ఈ కార్యక్రమము వివిధ రంగంలో, అంటే విలేజ్ సచివాలయం నుండి మండల స్థాయిలో, ఐటీడీఏ స్థాయిలో అండ్ జిల్లా స్థాయిలో వివిధ కార్యక్రమాలు ప్లాన్ చేయడం జరుగుతుంది. వివిధ శాఖలు, వివిధ స్టేక్ హోల్డర్స్, అంటే ఇక్కడ ఉన్న కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ఆర్ ఫార్మర్స్ కానీ మహిళలు కానీ వివిధ వివిధ స్టేక్ హోల్డర్స్ కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకొని ఈ జి.ఎస్.టి. 2.0ని ఒక ఈ క్యాంపెయిన్ని ఒక సక్సెస్ చేయడానికి ఇక్కడ ఉంటున్న స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా పిలిపిస్తున్నాము. దీంట్లో భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
Super GST! Super GST!
Okay.